హలో అండి, ఈరోజు వచ్చేసి ఇలా ఎండు ముక్కలు తీసుకున్నానండి. ఈరోజు ఎండు ముక్కల కర్రీ అనేది ప్రిపేర్ చేద్దాం. ఇలా మటన్ని తీసి ఇలా పీసెస్ లాగా ఇలా పొడవుగా కట్ చేసుకొని ఎండలో ఆరబెట్టేసేయాలండి. ఇలా ఎండు ముక్కల్లాగా తయారవుతాయి. ఈ ఎండు ముక్కలతోని వెల్లుల్లి వేసి కర్రీ అనేది ప్రిపేర్ చేద్దాం. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూసారా, ఇంత పీసెస్గా నేనైతే కట్ చేసుకుంటున్నాను. కర్రీ అనేది మనం ప్రిపేర్ చేద్దాం. కర్రీ కోసం ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేశాను. అలాగే కాస్త పుదీనా, కొత్తిమీర కూడా. ఇలా వెల్లుల్లి, కరివేపాకు పక్కన పెట్టాను. వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టేసుకోవాలండి. అలాగే ఎండు ముక్కల్ని వేడి నీళ్ళల్లో ఇలా త్రీ టైమ్స్ కడిగి పక్కన పెట్టేశాను. ఏమైనా డస్ట్ ఉంటే కూడా వేడి నీళ్ళతో పోతుందండి. ఇలానైతే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు దీంట్లోకి కాస్త మసాలా వేస్తున్నాను. అలాగే ఇందులోకి ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేస్తున్నాను. మంచిగా ఫ్రై అవ్వాలండి. మంచి వాసన అనేది వస్తుంది. వెల్లుల్లి ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ ఉంటుందండి. అలాగే దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. చాలా సింపుల్గా టేస్టీ అయిన వంట అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎండు ముక్కల కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అయితే కాస్త ఎక్కువనే వేస్తున్నాను. అలాగే దీంట్లోనే ఇలా కొత్తిమీర, పుదీనా కూడా వేసేస్తున్నాను. ఆయిల్లో ఫ్రై అవ్వాలని ఒకసారి కలిపేస్తాను. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ రావాలండి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. కాస్త ఫ్రై అవ్వనిద్దాం. ఆనియన్స్ మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి పసుపు అనేది వేస్తున్నాను. ఇందులో ఇప్పుడు మనం కడిగి పెట్టేసుకుని ఎండు ముక్కలు వేసేసుకుందాం.
చాలా చాలా బాగుంటుందండి ఎండు ముక్కల కర్రీ. ఎప్పుడైనా మటన్ తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు వన్ డేలోనే ఎండిపోతాయండి ఈ మటన్ ముక్కలు. కాస్త చల్లగా ఉంటే ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది వెదర్. చూసారా, ఈ విధంగా కొంచెం ఆయిల్లో అది మంచిగా ఫ్రై అవ్వాలి ఎండు ముక్కలు. ఇందులోకి కట్ చేసి ఇట్లా పక్కన పెట్టేసుకున్న టొమాటో ముక్కలు అయితే వేస్తున్నానండి. ఒకసారి కలిపేసుకున్నాను, ఇలా కలిపేసేసానండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, ధనియా పౌడర్ అనేది యాడ్ చేద్దాం. కారం వేసుకున్నాం, అలాగే సాల్ట్ వేసుకున్నాం, ధనియా పౌడర్ వేసుకున్నాం. ఇలా వేసేసి కలిపేసానండి. కెమెరా పట్టుకొని కలపడం ఇబ్బందిగా ఉంది, అప్పుడు నేను చూపించలేదు. చూసారా, ఈ విధంగా వేసిన మసాలాలన్నీ ఆ ముక్కలకి పట్టే విధంగానైతే ఇలా కలిపేసేసాను. ఇప్పుడు కాస్త వాటర్ వేసుకుందాం ఇందులో. ఇలా మంచి ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు కాస్త వాటర్ అనేది వేద్దాం, ఎందుకంటే మటన్ ముక్కలు కదా ఉడకాలి. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. అలాగే ఇక్కడ వచ్చేసి కాస్త మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. ఫైనల్గా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. అప్పుడే ఆ ముక్కలు అనేటివి మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా మూత పెట్టేసానండి. ఒక సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు కర్రీ అనేది మూత ఓపెన్ చేసి చూసుకుందాం. సిక్స్ విజిల్స్ తర్వాత ఇలా కర్రీ అంతా ఇలా ఉడికిపోయిందండి. చూసారా ఎంత బాగా ఉడికిందో, సూపర్గా ఉంది. ఇలా దగ్గరికి ఫ్రై అయ్యే విధంగా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సూపర్ యమ్మీ యమ్మీ టేస్ట్ అనేది ఉంటుందండి ఎండు ముక్కల కర్రీ. ఇక్కడ వచ్చేసి నేను ప్లేట్లోకి సర్వ్ చేశాను చపాతీ ఎండు ముక్కల కర్రీ, సూపర్ కాంబినేషన్.
వాటర్ మొత్తమే లేవా అక్క?
ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చితే తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.